40 సెంట్ల పొలం మొత్తాన్ని చేసి బోర్వెల్ని తీసి పడేసి మళ్ళీ ఆ బోర్వెల్ని తగ్గించి చేయాలంటే ఒక 60,000 పెట్టుబడి అవుతుంది. కాబట్టి ఇప్పుడు కొంచెం వీటిపైన మీరైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎవరికి మా ఊరికి కాదు పక్క ఊరు పక్క ఏ ఊరికైనా ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం అంటే మనకి కూడా ఒక చట్టం ఉంది కదా సార్, వాటికి ఏం చేయకూడదు అన్నప్పుడు సో వాటిని పర్మనెంట్గా ఎక్కడికో
10 సంవత్సరాలు వచ్చాయి కానీ ఈసారి అంతే ఎప్పుడు లేదు.
ఇంకోటండి,
10 సంవత్సరాలు వచ్చాయి.
5-6 సంవత్సరాలు అవుతున్నాయండి.
మాట్లాడినప్పుడు
ఒకరు మాట్లాడుతున్నారు.
5-6 సంవత్సరాలు అవుతున్నాయండి. వచ్చి ఇంతకుముందు ఏం చేస్తామంటే వచ్చి వెళ్ళిపోయింది పైపుల్ని, తర్వాత అనమాట నానా దేవతలు చేస్తాయి అనమాట. పంటల్ని, స్ప్రింక్లర్స్ని, తర్వాత అనమాట పైప్ లైన్, తర్వాత అన్నింటినీ ఇబ్బంది పెడతాయి.
నచ్చకపోతే ఆ బనానా మొత్తం కొట్టేస్తుంది.
బనానా కూడా లోపల వైట్
ఈ రోజు వరకు పంట నష్టం కూడా లేదు సార్. అయ్యో, ఒక 7 సంవత్సరాలు అవుతుంది.
అది ఆల్రెడీ రైజ్ చేసింది.
ఏ పంటకు కూడా నష్టపరిహారం
కింద ఉంటుంది సార్, దాని కింద.
మనం కొంచెం అటు ఇటు వెళ్ళవచ్చు.
అంటే మీకు ఇబ్బంది, ముఖ్యంగా మనకి మనుషుల ప్రాణాలు ఇంపార్టెంట్, పంట కూడా ఇంపార్టెంట్.
ప్రాణహాని ఉంది.
పంట అనేది నష్టపోతే మనం నష్టపోయాను వచ్చి, కానీ మనుషుల ప్రాణం చాలా important. At the same time ఏనుగులు కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారంగా వాటి కూడా సేఫ్గా చూసుకోవాల్సిన బాధ్యత, పంపించడం కానీ లేదంటే మీరు చెప్పినట్టుగా వేరే చోటకి తీసుకెళ్ళిపోవడం కానీ చేయాలి. సో దానికి పాసిబిలిటీస్ గురించి చూడడానికి సార్ వచ్చారు. సో సూన్ వీల్
ఏనుగులు మాత్రం వస్తున్నది.
అదే సూన్ అదే సార్ కొంచెం గొంతు పాడైంది. సో మీరు అన్నట్టుగానే మనం ఆలోచించి త్వరగా పరిష్కరిస్తామమ్మ, ఓకేనా?
అంటే అర్థమైంది
అండ్ ఇంకోటి క్రాప్ మీరు ఎక్కువ ఇబ్బంది పడకుండా మేమే అది డాక్యుమెంటేషన్ ఈజీగా అయ్యేలాగా కూడా ఒకసారి ప్లాన్ చేసి త్వరగా ఇచ్చే ఏర్పాటు.
సార్, thank you అండి. ఈ మాట మీరు అంటే ఓకే చెప్పారు యాజ్ అధికారి మీరు వెంటనే
7 6 సంవత్సరాలు అవుతుంది సార్,
6 సంవత్సరాలు అయిపోయింది.
6 సంవత్సరాలు
ఎవరికి రాలేదు. నేను గత 10 నెలల్లో 80 లక్షల బిల్ నేనే క్లియర్ చేయించాను. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మాట్లాడతాను. ఎవరితో మాట్లాడారు?
ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడా.
వాళ్ళతో మాట్లాడి చేశారంట.
సైడ్ లాగండి, సైడ్ లాగండి, సైడ్ లాగండి.
మేము తోటనికి 2018లో ఏనుగులు వస్తే వెళ్తాయి, మధ్యలో ఆస్తి ప్రాణ నష్టం అవుతుంది. ఇప్పటికి ఒకసారి మా ఊర్లో ఒక ఆయన చనిపోతున్నప్పుడు కొంచెం 60 40 సెంట్ల పొలం మొత్తాన్ని ఇచ్చేసి బోర్వెల్ని తీసి పడేసి మళ్ళీ ఆ బోర్వెల్ని తవ్వించి చేయాలంటే ఒక 60,000 పెట్టుబడి అవుతుంది. కాబట్టి ఇప్పుడు కొంచెం వీటిపైన మీరైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎవరికి మా ఊరికి కాదు పక్క ఊరు పక్క ఏ ఊరికైనా ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం అంటే మనకి కూడా ఒక చట్టం ఉంది కదా సార్, వాటికి ఏం చేయకూడదు అన్నప్పుడు సో వాటిని పర్మనెంట్గా ఎక్కడికో.
10 సంవత్సరాలు వచ్చాయి కానీ ఈసారి అంతే ఎప్పుడు లేదు.
ఇంకోటండి, ఇప్పుడు
10 సంవత్సరాలు వచ్చాయి.
5-6 సంవత్సరాలు అవుతున్నాయండి.
మాట్లాడినప్పుడు ఒకలాగా.
ఒకరు మాట్లాడుతున్నారు.
5-6 సంవత్సరాలు అవుతున్నాయండి. వచ్చి ఇంతకుముందు ఏం చేస్తామంటే వచ్చి వెళ్ళిపోయింది పైపుల్ని, తర్వాత అనమాట నానా దేవతలు చేస్తాయి అనమాట. పంటల్ని, స్ప్రింక్లర్స్ని, తర్వాత అనమాట పైప్ లైన్, తర్వాత అన్నింటినీ ఇబ్బంది పెడతాయి.